Hi friends, నేను మీ Naresh. Welcome to my channel. నేను నెల్లూరు వెళ్ళానండి. ఒక వన్ వీక్ అయింది వెళ్ళి, టైం కుదరక వీడియో అప్లోడ్ చేయలేదు. అయితే ఇప్పుడు నెల్లూరులో రొట్టెల పండుగ ఎలా చేస్తారు, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తం వీడియో మొత్తం తీసేయండి. మొదటిగా ఆ లైన్లోకి వెళ్ళాలా, అక్కడ లైన్లు ఉంటాయి. కుడి పక్కకు వెళ్ళగానే గుడికాడ నుంచి దర్గా, ఇది దర్గా నుంచి రైట్ సైడ్ వెళ్ళగానే లైన్ ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ పువ్వు పెడతారండి, అంటే రోజా పువ్వు ఉంటుంది. అక్కడ దాని మీద నిలబడితే మనం ఏమైనా కోరికలు కోరుకుంటే దర్గాకి ఆ కోరికలు నెరవేరుతాయని నమ్మకం అండి. ఇలాగే ముందరికి వెళ్ళగానే లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. మాకైతే టూ అవర్స్ అయిందండి మొత్తం దర్శనానికి, లోపల దర్శనం చేసుకోవడానికి. లోపల సమాధులు ఉంటాయండి. ఇలాగా ఏదో నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, తప్పేమన్నా ఉంటే క్షమించండి, కామెంట్ పెట్టండి. ఇలాగ లోపలన్నీ దర్గా ఉంటాయి. ఈ దర్గాలో ఆడ మనం అమౌంట్ చిల్లర వేస్తుంటారు ఎవరన్నా, అక్కడ ఉండిలో డబ్బులు వేస్తానే మనకు వన్ రూపీ కాయిన్ కానీ టూ రూపీస్ కాయిన్ కానీ ఇస్తారు. అది మన ఇంట్లో పెట్టుకుంటే మనకి ఇంట్లో ఆరోగ్యంగా ఉంటుంది. ఏమైనా డబ్బుల ప్రాబ్లం ఉన్నా, అంటే వ్యాపార పరంగా ఇంకో ప్రాబ్లం ఉన్నా కానీ మనకు అమౌంట్ నిలబడుతుందండి. ఇంట్లో అమౌంట్ ఖర్చు తక్కువ అవుతుంది, అమౌంట్ వస్తుంది, ఏ విధంగా అయినా అమౌంట్ వస్తుంది. లోపల ఎదురుగా లోపలికి వెళ్ళగానే ఎదురుగా ఇలా ఉంటుందండి. సైడ్కి అన్ని సమాధులు ఉంటాయి, అంటే బలిదానం చేసుకున్నారు అని అంటారు. అది పూర్తి కథ అయితే మనకు తెలియదు. అక్కడ ఇప్పుడు మీకు రొట్టెలు ఎలా ఇస్తారు అనేది చూపిస్తాను. ఇలా లైన్ చుట్టూ అయిపోతానే తిరిగినాక గుడి చుట్టూ తిరుగుతారా. గుడి అంటే దర్గా, మనం హిందువులైతే గుడి అంటాము, ముస్లిమ్స్ అయితే దర్గా అంటారు. ఎందుకంటే ఇక్కడ మనకు రొట్టెలు తీసుకున్న తర్వాత మనకు నెరవేరినాయి కాబట్టి మేము వెళ్తున్నాము. మాకు కూడా మా కోరిక నెరవేరింది. మాకు ట్వెల్వ్ ఇయర్స్ అయింది పిల్లలు లేక. ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అక్కడ వెళ్ళి రొట్టి తీసుకొని వచ్చిన తర్వాతే మాకు పిల్లలు పుట్టారు. ఆ నమ్మకంతోనే మరీ మేము వెళ్ళాము. మీ అందరికీ తెలియాలని చెప్పి వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉంటాయండి, వీళ్ళంతా వీరమరణం పొందారని చెప్పి చెప్తారు. మీకేమైనా తెలిస్తే ఇంకా కామెంట్ పెట్టండి. మీ కామెంట్కి కూడా తప్పకుండా ఒక వీడియో చేస్తాను. ఇలా దర్గా ఉంటుందండి. దర్గా నుంచి బయటికి వస్తానే ఇలా పక్కన పోలీస్ చెక్ పోస్ట్ అని ఉంటుంది. అంటే ఎవరైనా తప్పు పోయినారనుకోండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ టెంకాయలు ఇవన్నీ అమ్ముతారు. ఇక్కడ మన ఇంట్లో కట్టుకోవడానికి అవన్నీ ఇక్కడ టెంకాయలు కొడతారండి. దర్శనం అయిపోయినాక బయటికి వెళ్తాను. ఇక్కడ చెరువు ఉంటుంది. రైట్ సైడ్ లోపలికి వెళ్ళగానే చెరువు వస్తుంది. ఇక్కడే అండి రొట్టెలు తీసుకుండేది. ఎవరైతే తమ కోరికలు నెరవేరింటాయో వారు వచ్చి ఐదు రొట్టెలు తీసుకుంటారు. ఇక్కడ ఐదు రొట్టెలు మీరు అక్కడ ఇంటి దగ్గర నుంచి ఏం చేసుకొని రావచ్చు, లేదా మీరు అక్కడ కొనుక్కోవచ్చు. ఐదు రొట్టెలు తీసుకొని ఒక రొట్టె మీ ఇంటికి తీసుకెళ్ళి మిగతా నాలుగు మీరు అక్కడ పంచాలండి. అంటే ఎవరన్నా ఇప్పుడు మేము సంతానం రొట్టి తీసుకున్నాం కాబట్టి మాకు నెరవేరింది, మరి మేము ఐదు రొట్టెలు తీసుకొని ఒక రొట్టి మా ఇంట్లో పెట్టుకొని మిగతావి నాలుగు సంతానం ఎవరికైతే లేదో వాళ్ళకి ఆ రొట్టెలు ఇస్తామండి. మరి వాళ్ళ ఆ కోరిక నెరవేరినాక మేము ఎవరైతే రొట్టెలు ఇచ్చామో వారికి నెరవేరింటుంది కదా, ఆ కోరిక నెరవేరిన వారు మళ్ళా నెక్స్ట్ ఇయర్ వాళ్ళ కోరికలు తీసుకుని మళ్ళీ ఇస్తాండి. ఈ విధంగా ఈ రొట్టెల పండుగ అనేది ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చూశారు కదా, ఆరోగ్య రొట్టి, ఆరోగ్య రొట్టి ఇట్లా బోర్డులన్నీ ఉంటాయి. అంటే ఇక్కడ బోర్డు దగ్గరే ఉండరు వీళ్ళంతా, చుట్టుపక్కల అంతా తిరుగుతుంటారు. ఎవరికైతే రొట్టి ఇస్తారో వాళ్ళు నీళ్ళల్లో మునిగి ఆ రొట్టి తీసుకొని వాళ్ళకి మూడు సార్లు చెరువులో నీళ్లు తల మీద వేస్తారు. ఆరోగ్యం రొట్టి, విద్యా రొట్టి, సంతానం రొట్టి, వ్యాపారం రొట్టి, ఇల్లు కట్టుకునే రొట్టి, ఇలా చాలా రొట్లు ఉన్నాయండి. ఇక్కడ చూశారు కదా రొట్టెల పండుగ, ఇవన్నీ మొత్తం జనాలండి. ఇక్కడ ఎంతమంది అంటే అసలు పట్టే కాలు పెట్టే కూడా సందు లేదు. చదువు రొట్టి అండి, పెళ్లి రొట్టి, మన జీవితంలో ఏమేమి ఉంటాయో ఆరోగ్యం, చదువు, వ్యాపారం, ఇలా అన్ని మొత్తం మన ప్రాబ్లమ్స్ ఉండి ఇంట్లో సమస్యలు ఉన్నా కానీ ప్రతి ఒక్క దానికి రొట్లు చిక్కుతాయి ఇక్కడ. ఈ విధంగా ఇది చూడండి ఎంతమంది ఉన్నారో. మామూలుగా అయితే మాకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మూడు గంటలు నా భార్య మూడు గంటల చెరువులో నిలబడితే కానీ రొట్టి ఇవ్వలేదు. మీ దగ్గర ఏముంది, మీ దగ్గర ఏమన్నా ఉంటేనే మీకు మరి మేము రొట్టి ఇస్తాము అంటున్నారు. మేమైతే మాతో పాటు ఒక ఇద్దరిని సంతానం లేని వాళ్ళని ఇద్దరి జంటలను పిలుచుకొచ్చింటిమి, వారికి ఇచ్చాము, మిగతా ముగ్గురికి కూడా ఇచ్చాము. మేమైతే ఏమీ అడగలేదు. ఇక్కడైతే చాలా వరకు చాలా వరకు అడుగుతున్నారు, అంటే మీ దగ్గర ఏం రొట్టి ఉంది, మీ సంతానం రొట్టి కావాలా, వ్యాపారం రొట్టి కావాలా, ఇల్లు కట్టుకునే రొట్టి కావాలా. ఇక్కడ చూస్తున్న ఆయనకి ఆరోగ్యం బాగా అయింది. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఆరోగ్యం కోసం వేరే వాళ్ళకి రొట్టి ఇప్పించుకోండి. ఇప్పుడు ఇది ఈయన ఆరోగ్యం బాగుండడం వల్ల ఇంకా ఐదు మందికి ఈయన ఇస్తారు. ఈయన చేతుల ద్వారా తీసుకున్న వాళ్ళు ఆరోగ్యం బాగుపడితే మరి తర్వాత నెక్స్ట్ ఇయర్ వీళ్ళు ఒక ఐదు మందికి ఇవ్వాల. ఇలా చూశారు కదా, ఈడ ఈ బాబు ఉద్యోగం కోసము ఉద్యోగం రొట్టి, ఇలా పలు విధాలుగా ఉన్నాయి. వ్యాపారం రొట్టి, ఇల్లు కట్టుకోవడానికి రొట్టి, ఇలా చాలా రొట్టెలే ఉన్నాయండి. ఇది ఎప్పుడు జరుగుతుందంటే మొహరం అయిపోయిన తర్వాత ఐదు రోజులు జరుగుతుందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి సమాచారం తెలియజేయండి. మీ వాల్మీకి నరేష్ అనంత.